Eroje జ్యేష్ఠ amavasya, అలానే sukravaram. ఈ amavasya శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇప్పట్లో ఇలాంటి రోజు మళ్ళీ రాదు. కాబట్టి ఈ amavasya శుక్రవారంతో కలిసి వచ్చింది కా కనుక ఈ sukravaram amavasya కలిసి వస్తే దానినే శుక్ర amavasya అని అంటారు. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన amavasya. కాబట్టి ఇది అతిపెద్ద amavasya. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూర ఈ కూర vandite మీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. మీరు పేదరికాన్ని అనుభవిస్తారు. ఇక మీకు కష్టాలు తప్పవు. మీరు ఏది చెయ్యాలనుకున్నది కలిసి రాదు. కాబట్టి amavasya రోజున ఇలా ఆడవారు e kura వండి మీరు తిన్నట్లయితే మీకు daridram అనేది చుట్టుకుంటుంది. కాబట్టి ఏ కూర vandakudadhu ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రైతు మట్టిపైన తన జీవితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి రైతుకు ఎంతో విడదీయని బంధం ఏర్పడుతుంది. ఈ బంధాన్ని ఎప్పటి వరకు విడదీయలేరు. ఆ మట్టిని నమ్ముకునే తన బ్రతుకు ప్రారంభమిస్తాడు. అదే మట్టిలోనూ కలిసిపోతాడు. అందుకే మట్టిని ప్రతి ఏడాది రైతు ఏదో ఒక విధంగా పూజిస్తూనే ఉంటాడు. అలాంటి వాటిల్లో ఒకటి మట్టి ఎద్దుల amavasya. ఈ అమావాస్యకే మట్టి ఎద్దుల amavasya, అలాగే ఏరువాక amavasya అని పేరు. ఈరోజు మట్టి బసవన్నలకే అంటే మట్టితో ఎద్దుల బొమ్మలు చేసి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా మట్టి ఎద్దులను పూజిస్తే పంటలు బాగా పండుతాయి, వర్షాలు బాగా కురుస్తాయి, రైతుల ఆరోగ్యం కూడా బాగుంటుందని నమ్మకం. పౌర్ణమి తర్వాతే వచ్చే amavasya మట్టి ఎద్దుల amavasya. దాన్నే ఏరువాక amavasya కూడా అని అంటారు. దీనినే రైతుల ఓ పండుగలాగా చేసుకుంటారు. వానలు కురవటం, విత్తనాలు వేసుకునే తరుణంలో ఈ పండుగ వస్తుంది. ఈరోజు పిండి వంటలు వండి మంచిగా పూజలు చేస్తారు. పూజ పూర్తి అయిపోయిన తర్వాత మట్టి ఎద్దులను ఇండ్లకు తీసుకొని వెళ్ళి ఇండ్లల్లో దూలాలు పై కప్పులపై ఏడాదంతా ఉంచుతారు. ఎద్దు బొమ్మలను నదుల్లో నిమజ్జనం చేస్తారు. కొన్ని గ్రామాలలో ఆలయ గోపురంలో, ఆలయ ప్రాంగణంలోనూ కొలువ చేస్తారు. ఎలాంటి రసాయనాలు వాడరు. మట్టితోనే విగ్రహాలు చేస్తారు. మొత్తానికి ఈ పండుగను సంక్రాంతి పండుగ కన్నా ఘనంగా నిర్వహించుకుంటారు. మట్టి ఎద్దులని ఎందుకు పూజిస్తారు అంటే రైతన్నులకు ఎద్దులకు మంచి సంబంధం ఉంటుంది. రైతుకు నాలుగు వేల నోట్లకి వెళ్తున్నాయి అంటే అందుకు కారణం ఎద్దులు. అవి లేకుంటే పంట అనే మాట కూడా వినిపించదు. కాడెద్దులను రైతన్నలు నడిచే దైవాలుగా భావించి ఈ మట్టి ఎద్దుల amavasya పండుగను నిర్వహిస్తారు. అయితే ఈ శక్తివంతమైన amavasya రోజు నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే కూడా మీకున్న దరిద్రాలు అన్నీ పోతాయి. ఈరోజు స్నానం చేయడం వల్ల మీకు సకల సంపదలు, ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే మీ ఒంట్లో చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. శరీరంలో ఉన్న అన్ని వ్యాధులు కూడా పోతాయి. ఒంటికి నూతన తేజస్వం వస్తుంది. దివ్య శక్తులు వస్తాయి. మీకుండే కష్టాలు, బాధలు అన్నీ కూడా పోతాయి. కాబట్టి ఈరోజు ఇలా స్నానం చేయటం వలన జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీరు దేనినైనా సాధించే శక్తి వస్తుంది. ఇక మీకు జీవితంలో తిరుగు అనేదే ఉండదు. అన్ని శుభాలే కలుగుతాయి. కాబట్టి amavasya రోజున నీటిలో ఇవి వేసుకొని స్నానం చెయ్యాలి. అయితే amavasya రోజున స్నానం చేసే నీటిలో కాస్త అత్తరు వేసుకొని స్నానం చేయాలి. అలాగే కొంచెం రాళ్ళ ఉప్పును వేసుకొని స్నానం చేసినట్లయితే, లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు ఇవి వేసుకొని స్నానం చేసినట్లయితే మీ ఒంట్లో ఇంట్లో అంతా కూడా నెగిటివ్ అంతా తొలగిపోతుంది. మీకు కొత్త తేజస్వం ఏర్పడుతుంది. కాబట్టి మనకు దుష్టశక్తుల ప్రభా ప్రభావం నుండి కూడా బయటపడతాము. కాబట్టి ఇలా amavasya తిథుల్లో ఇలా స్నానం చేసినట్టయితే మన ఒంటికి కూడా అప్పుడప్పుడు ఎన్నో దుష్ట శక్తులు వచ్చి చేరుతూ ఉంటాయి. ఇలా చెడు శక్తులు వచ్చినప్పుడు మనం అలసిపోయినట్లు లేదా అనారోగ్య సమస్యలు ఇలా ఏవో రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలా ర రకరకాల ఉన్న సమస్యలన్నీ తొలగించుకోవాలంటే ఇలా amavasya రోజున ఇలా స్నానం చేస్తే సరిపోతుంది. ఈ అత్తర్ అంటే అత్తర్ అంటే సెంటు. ఈ సెంటు డ్రాప్స్, అలాగే మన ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఇష్టం, అలాగే సెంటు అన్న లక్ష్మీదేవికి ఇష్టం. కాబట్టి ఈ రెండింటిని కలిపి స్నానం చేయండి చాలు. ఇలా చేయడం వల్ల మీపై ఉన్న చెడు ప్రభావం అంతా తొలగిపోతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఎక్కడైతే చెడు ఉంటనో ఉంటే అక్కడ మాత్రం లక్ష్మీదేవి రాదు. కాబట్టి మన ఒంట్లో నుంచి చెడు అంతా తొలగించుకున్నప్పుడే మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. కాబట్టి ఇలా amavasya రోజు ఈ రెండింటిని వేసుకుని స్నానం చేస్తే సరిపోతుంది.
ఇలాంటి పవిత్రమైన amavasya రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ e kura వండకండి. ఇది kadhani మీరు వండారంటే మీకు అష్ట కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. మీకు చేతిలో చిల్లి గవ్వకుండా మిగలకుండా అయిపోతుంది. కాబట్టి మనం చేసే పొరపాట్ల వల్ల మనం కష్టాలను అనుభవిస్తాం. కాబట్టి ఇలా amavasya తిథి sukravaram అంటేనే అమ్మ అమ్మవారికి ఎంతో ఇష్టం. కాబట్టి ఇలాంటి కూర వండినట్లయితే మీరు చాలా కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ముల్లంగి కూరను, సోరకాయ కూరను vandakudadhu, తినకూడదు. ఈ కూర రూపంలోనే కాదు, ఏ రూపంలోని కూడా ఈరోజు సోర సోరకాయ ముల్లంగిని తినకూడదు. అంటే కొంతమంది సోరకాయ హల్వా లాంటివి చేసుకొని తింటారు కదా, అవి కూడా ఈరోజు తినకూడదు. సోరకాయ ముల్లంగిని ఏ రూపంలోనూ కూడా ఈరోజు తినకూడదు, vandakudadhu. kadhani వండినా తిన్నా లేనిపోని కష్టాలు వస్తాయి. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. అలానే చేపలు, మాంసం, గుడ్లు ఇలా మాంసాహారం ఏవి కూడా తినకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ amavasya కనుక లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు చేస్తేనే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది కదా. అందుకే లక్ష్మీదేవికి ఇష్టం లేని పనులు అంటే ఇలాంటి కూరలు వండినా కానీ మనకు లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఇలాంటి amavasya రోజున ఎట్టి పరిస్థితుల్లోని ఇలాంటి కూరలు vandakudadhu, తినకూడదు. మాంసాన్ని కూరలో రూపంలోనే కాదు, ఇలా ఏ రూపంలోని కూడా ఈరోజు మాంసాన్ని తినకూడదు. kadhani తింటే మహాపాపం తలుగుతుంది. సోరకాయ, ముల్లంగి, నాన్ వెజ్కి ఈ మూడింటిని ఈ amavasya రోజు తినకూడదు అని ఈరోజు ఈ కూరని వండినా తిన్నా ఏడు జన్మల daridram మీకు పడుతుంది, కష్టాల పాలు అవుతారు. కాబట్టి ఇలా మీరు ఆర్థిక సమస్యలు ఎన్నో వస్తాయి, అలాగే అనారోగ్య సమస్యల బారిన పడతారు. కాబట్టి ఈ amavasya అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కనుక ఇలాంటి కూరలు vandite ఎన్నో కష్టాలు అనుభవించవలసి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ e kura వండకండి చాలు.